అల్లూరిజిల్లా చింతపల్లి మండలం తాజంగిలో మ్యూజియం నిర్మాణ పనులు వేగవంతం చేయాలని ఆదేశాలు జారీ చేసిన జిల్లా కలెక్టర్. బెన్నవరం వంతెన నిర్మాణానికి 2 కోట్లు మంజూరు చేసిన జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్. స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆదేశించారు. చింతపల్లి మండలం తాజంగి వద్ద 35 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న మ్యూజియం పనులను బుధవారం పరిశీలించారు. మ్యూజియం నిర్మాణ విధానాన్ని అధికారులు పవర్ పాయింట్ ద్వారా జిల్లా కలెక్టర్ వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి 15 రోజులకి ఏ మేరకు పనులు పూర్తి చేస్తామో షెడ్యూల్ రూపొందించుకుని ఆ విధంగా పనులు పురోగతి సాధించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. నిర్దేశించిన లక్ష్యాల మేరకు పనులు పూర్తి చేయాలని చెప్పారు. మ్యూజియం నిర్మాణంలో పటిష్టమైన నాణ్యతలు పాటించాలని చెప్పారు. అంతకుముందు బెన్నవారం వంతెనను పరిశీలించారు. వంతెన నిర్మాణానికి ఏఐఐబి గ్రాంట్ కింద 2 కోట్లు మంజూరు అయిందని చెప్పారు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా వంతెన నిర్మాణం చేపడుతున్నామని అన్నారు. త్వరితగతన నిర్మాణం చేపట్టి వేగంగా పూర్తి చేయాలని అధికారులు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వి అభిషేక్, గిరిజన సంక్షేమ శాఖ EEDVRM Raju, DET Chanakyarao, AE Yadakishore, Chintapalli tahsildar, MPDO, MPP Anushadevi, ZPTC Poturaju Balaiah, Panchayati Raj RWS అధికారులు తదితరులు పాల్గొన్నారు.
షాప్స్ ఉన్నాయి సార్. ఇవేమో టాయిలెట్స్ ఉన్నాయి సార్ మధ్యలో.
బీఆర్ నుంచి ఎవరైనా వచ్చారా?
ఇది ఏరియా ఏం పేరుది?
పాతదే ఇది, పాత రోడా?
దాని పైన వేసారండి ఆర్ ఇది మాత్రం కంట్రోల్
ఒకటే అయిపోయింది సార్. ఓన్లీ వెంకట మాత్రం చేస్తుంది. వాటర్ అయిపోద్ది.
అంటే అది ఇదే పైప్ కాదు, రెండు ఒకటే ఒకటే ఉందా?
స్లాబే సార్, బట్ బాగా ఓల్డ్ ఒకటే సార్, బాగా ఓల్డ్
ఇప్పుడు ఏం చేస్తారు? ఇక్కడ ఒకటి చేస్తారు ఇక్కడ.
2 spans 3 spans.
ఎప్పుడు కట్టారు ఇది ప్రాజెక్ట్? ఐడియా ఉందా? ఐడియా ఉందా? ఇక్కడ ఏం పడిపోయింది?
సార్, కింద కొద్దిగా దిగిపోయింది సార్.
అది ఇది కూడా పోతుంది కదా, పైప్ పెట్టారు అంతా.
కుంపిడి సింగి, బొంజంగి.
ఫస్ట్ బొంజంగి లైన్ చూసాం, బొంజంగిలో కింద పోయింది.
Next Bonjangi. బొంజంగిలో కింద పోయింది. చింతపల్లిలో
బొంజంగి అది కూడా పంచాయతీ రాజ్ కదా, అది మీద అది రెండు మీదే, ఇది మాత్రం పంచాయతీ రాజ్ ప్రాజెక్ట్ చేస్తారు.
బొంజంగి మంది ట్రైబల్. అది కూడా పంచాయతీ.
ఇది చింతపల్లి కింద వచ్చేసిందా?
చింతపల్లి మండలంలో
వాటర్ అటు వెళ్ళిపోతుందా? వీళ్ళకి వాటర్ ఇక్కడ వాటర్ వెళ్ళిపోతూ ఉంటుందా?
వేరే చేస్తున్నారు.
చేస్తున్నారు. కానీ ఇప్పుడు వాటర్ పోతే అన్నీ లేదు కదా, వెళ్ళిపోతుందా?
తిన్నుగా ఉంటాయి సార్ దాంట్లో.
అక్కడ కూడా పోతుందా వాటర్?
ఇటువైపు నుంచి వస్తుంది సార్.
అదే కదా, వాటర్ ఇక్కడ ఇక్కడ పోతుందా? అక్కడ
లేదు సార్, ఆ పైనుంచి వచ్చేది అలా వచ్చి ఇక్కడ పైపు ఉంది సార్.
ఇట్లా వెళ్ళి మళ్ళీ ఇట్లా వస్తుందా?
ముందు బ్రిడ్జ్ ఉండిందా ముందు?
అక్కడ వాల్ ఉంది సార్, ఈ వాల్ ఉంది సార్. అందులో ఇలా వస్తుంది సార్.
ఓ, ఇట్లా వెళ్ళి టర్న్ చేసి వస్తుందా?
నెక్స్ట్ అయిందంటే ఇక్కడ స్టాగ్నేషన్ అయ్యి ఇక్కడ
ఇదేంటిది? ఇది వాళ్ళ పొలాల నుంచి వచ్చిన నీళ్ళ, రే నీళ్ళది?
చెరువు ఉంది సార్. చెరువు
పైన
వాటర్ తయారయ్యి ఇలా వస్తుంది సార్.
చెరువు ఇప్పుడు స్టోరేజ్ స్పేస్ తగ్గిపోయిందా?
తగ్గిపోయింది సార్. ఇంకోటి అంటే దానికి ఛానల్ కూడా బాగాలేదు సార్. ఛానల్ ప్రపోజ్ చేద్దాం. వాటర్ అలా ఇస్తుంది సార్. అంటే ఆయకట్టు అంతా చల్లవుతుంది సార్.
ఓ, ఎన్ని ఎకరాలు?
ఇది ఒక 100 ఎకరాలు, 100 ఎకరాలు అది ఉంది సార్ ఆయకట్టు.
ఓకే, డీసిల్టేషన్ చేసి ఛానల్ రెడీ చేయాలా?
అవును సార్, అవును.
ఒకసారి చూడదు, ప్రపోజ్ కదా, ఎస్ఎంఏ కదా.
ఛానల్ అయితే పెట్టాను సార్. సార్
ఏ కావాలి దానికి?
ఛానల్ ప్రపోజ్ పెట్టాను సార్. వర్క్ చేయించారు ఇంకా.
ఎక్కడి నుంచి శాంక్షన్ తీసుకున్నారా? దేని నుంచి ఎన్ఆర్జీ తీసుకున్నారు?
ఎన్ఆర్జీఎస్ తీసుకున్నాను సార్.
ఇప్పుడు చూపించే ఏదైనా ఒక ప్రపోజ్ వాటర్ ఎప్పుడు ఉంటుంది
వాటర్ ఎప్పుడు కూడా ఉంటుంది అది?
ఎప్పుడు ఉంటుంది ఉంటుంది సమ్మర్లో కూడా ఉంటుంది సార్ వాటర్ ఇక్కడ.
సార్.
ఏం చేయాలి అక్కడ?
ఇక్కడ చిన్న రైట్ చేసి కొంచెం కింద నుంచి వాటర్ ఉంటే పైనుంచి వెహికల్స్ వెళ్తున్నట్టు కొంచెం.
వెంకటపేట కాజాలు అది.
Yeah.